అందరికీ చూడండి, మా ఇంటి ముంగట ఎలా వర్షం పడుతుందో, చాలా స్పీడ్గా పడుతుంది. రెయిన్బో వస్తుంది, ఇక్కడ క్రాస్గా పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, నార్త్ సైడ్ నుంచి పడుతుంది మొత్తము. చూడండి మా ఇంట్లో ఉండే ప్లాంట్స్ ఎలా చూడండి, ఇగో చాలా వస్తున్నాయి మెట్ల పైనకి వెళ్ళి అయితే. అగో అలా మొత్తము మన్ను మొత్తము మన పైన మొత్తం వర్షం వస్తుంది. వర్షం మన్ను మొత్తం కొట్టుకొని వస్తుంది ఫ్రెండ్స్ బయటికి. చాలా వర్షం వస్తుంది. ఇట్లా మొత్తం కాలువ లెక్క పారిపోతుంది ఫ్రెండ్స్ రోడ్ పైనకి వెళ్ళి. చాలా అంటే చాలా వర్షం వస్తుంది ఫ్రెండ్స్. ఏది కాని రావట్లేదు వర్షానికి ఫ్రెండ్స్. అక్కడ ఒక ఒకటి షెడ్ లెక్క కానొస్తుంది కదా ఫ్రెండ్స్, లైట్గా వైట్ కలర్లో, అదే దుర్గామాత షెడ్ అండి. ఇలా స్తంభం మధ్యలో ఉంది చూడండి అక్కడ, అదే దుర్గామాత షెడ్ అండి. చూడండి ఎలా వస్తుందో మీరు, చాలా అంటే చాలా వస్తుంది ఫ్రెండ్స్. వాటర్ ఫాల్స్ దగ్గర వస్తుంది చూడండి ఫ్రెండ్స్, అలానే వస్తుంది సేమ్.
ఆగు ఆగు ఆగు. ఒక్క నిమిషం ఆగు.
చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా వాటర్ అనేటివి వచ్చేస్తున్నాయి మొత్తము. చాలా అంటే చాలా వాటర్ ఫాల్గా ఉంది, మొత్తము తడిచిపోయే పొజిషన్లో ఉన్నాము ఫ్రెండ్స్. అక్కడ చూడండి వాటర్ ఫ్లోయింగ్ ఆ స్తంభం దగ్గర హోల్ నుంచి వస్తుంది. అదేంటంటే షిప్స్ గోట్స్ ఉండే ఒక షెడ్ అన్నమాట. దాంట్లో నుంచి అలా వాటర్ వెళ్ళిపోనికి అలా పెట్టారు. చాలా వాటర్ వస్తున్నాయి, మీరైతే చూడండి మస్తు వాటర్ వస్తున్నాయి ఫ్రెండ్స్. నేనైతే కొట్టుకుపోయేలాగున్నాను. చాలా అంటే చాలా అమేజింగ్గా ఉంది. ఒక ఏంటంటే మిరాకిల్ అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. చూడండి మా ఇంటి దగ్గర ట్యాప్ దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం చూడండి ఎలా ఫ్లోయింగ్ అవుతుందో వాటర్. అక్కడ చాలా అంటే చాలా చూడండి, మేము మీరు చూడొచ్చు ఇప్పుడు ఎలా వెళ్తుందో మీరైతే చూడొచ్చు. ఇప్పుడు వర్షానికి మేము అంబ్రెల్లా పట్టుకొని మరి వచ్చి తీస్తున్నాను వీడియో మీకోసము. ఎలా ఫ్లోయింగ్ అవుతుందంటే ఇట్లా రౌండ్గా ఫ్లోయింగ్ ఇలా అవుతుంది మొత్తము. ఓ కొట్టుకోపోయేలా ఉన్నాను ఫ్రెండ్స్, ఇలా రౌండ్గా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్ డ్రైనేజ్ దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఇలా మొత్తం వాటర్ అనేది మా ఇంట్లో గిట్ట ఇట్లా అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా చాలా ఫ్లోయింగ్ అవుతుంది. అక్కడ డ్రైనేజ్ దగ్గర అయితే ఇంకా మస్తు అంటే మస్తు ఫ్రెండ్స్. ఇలా అయితే మొత్తం కొట్టుకుపోయేలా ఉంది మొత్తము సిచ్యువేషన్ చూడండి. ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఎవ్వరు బయటికి వెళ్ళొద్దని కోరుకుంటున్నాను. మొత్తం రౌండ్గా వచ్చేసింది, అలా మొత్తము ఇట్లా వచ్చేసింది అనమాట. చూడండి అక్కడ మొత్తము.